రుచిగా ఉంటుంది. అచ్చం హోటల్ స్టైల్ టేస్ట్ రావాలంటే బెల్లం అనేది ఖచ్చితంగా వెయ్యాలి, వేస్తారు కూడా.
ఇంకా మీరు హోటల్స్కి పోవాల్సిన పనే ఉండదు. ఆ హోటల్లో ఆ sambar బాగుంది, ఈ హోటల్లో ఈ రుచితో ఉందన్న చెప్పుకోవాల్సిన పని అంతకన్నా ఉండదు. ఎందుకంటే ఇంట్లోనే మనం ది బెస్ట్గా hotel style sambar prepare చేయబోతున్నాము. ఇన్ని వీడియోస్ ఉండగా నీ వీడియో ఎందుకు చూడాలంటే ఖచ్చితంగా చూడాలి. ఇందులో వేసే ఐటమ్స్ మీరు గమనించాలి. అప్పుడైతేనే మీకు హోటల్ స్టైల్ పర్ఫెక్ట్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా let's start.
Sambar కోసం ముందుగా నేను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుంటున్నాను. అందులో సగం కప్పు వరకు కందిపప్పుని తీసుకుంటున్నాను. ఇప్పుడు 2 లేదా ఒక 3 స్పూన్ల వరకు శనగపప్పుని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంట్లో ఉండే ఏదైనా కప్ మీరు యూస్ చేసుకోవచ్చు. సో మీకు నచ్చిన క్వాంటిటీలో మీరు మెజర్మెంట్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్టుతో పాటు ఒక పావు స్పూను పసుపుని కూడా వేసుకొని ఒక 4 కప్పులు, 3 నుంచి 4 కప్పుల వరకు నీళ్ళని పోసుకొని ఇప్పుడు మీరు చూడొచ్చు, పప్పుని బాగా ఉడికేంత వరకు మనం ప్రెషర్ అనేది ఇవ్వాలి. సో కంప్లీట్గా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత అనేది ఓపెన్ చేస్తున్నాను. పప్పు అనేది ఈ విధంగా ఉంది. సో రుబ్బుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఆల్రెడీ కొన్ని వాటర్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఆ వాటర్ అనేది మనం పప్పు ప్రిపేర్ చేస్తున్నప్పుడు యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో ఒక హాఫ్ కప్పు వరకు నూనెని వేడి చేసుకొని సగం స్పూన్ ఆవాలు, సగం స్పూన్ జీలకర్రని బాగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి ఒక 10 సెకండ్ల పాటు. ఇప్పుడు అందులోనే ఒక 3 నుంచి 4 వరకు ఎండుమిరపకాయలను వేసుకొని కొంచెం రంగు మారిన తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకుని కూడా వేసుకొని బాగా చిటపటలాడించాలి, బాగా కలుపుకోవాలి కూడా. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఒక కప్పు వరకు ఆనియన్స్ని తీసుకుంటున్నాను. అరౌండ్ ఇది ఒక 2 మీడియం సైజ్ వరకు ఉంటాయి. ఈ విధంగా కట్ చేసుకున్నాను కొంచెం లావుగా. సో హోటల్ స్టైల్లో ఈ విధంగా ఉంటేనే ఆ రుచి అనేది వస్తుంది. ఎందుకంటే మధ్య మధ్యలో ఆ తీపి అదంతా కూడా ఫ్లేవర్ అనేది కొంచెం ఆనియన్స్ వల్ల కూడా వస్తాయి. సైజులో మనం కట్ చేసుకున్నట్టయితే ఆ మధ్య మధ్యలో మనకి ఆనియన్స్ అనేవి తెలుస్తాయి అన్నమాట, ఫ్లేవర్తో పాటు ఆ రుచి అనేది. మరి సన్నగా కట్ చేసుకుంటే అవన్నీ కూడా ఎక్కువ మగ్గిపోయి మెల్ట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత 2 మీడియం సైజ్ టొమాటో ముక్కలని కూడా కొంచెం లావుగా మనం కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉప్పుతో పాటు ఒక పావు స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక పావు స్పూను పసుపుతో పాటు ఒక స్పూను కారం పొడి, 2 స్పూన్ల వరకు sambar పొడిని వేసుకోవాలి. Sambar పొడి అస్సలు స్కిప్ చేయొద్దు, అసలైన రుచి sambar పొడితోనే వస్తుంది. దాంతోపాటే 2 మీడియం సైజ్ పచ్చిమిరపకాయలు చీల్చి కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్తో పాటు బెల్లం ఫ్లేవర్ కూడా చాలా రుచిగా ఉంటుంది. అచ్చం హోటల్ స్టైల్ టేస్ట్ రావాలంటే బెల్లం అనేది ఖచ్చితంగా వెయ్యాలి, వేస్తారు కూడా. సో స్కిప్ చేయకండి, ఆ ఫ్లేవర్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు నీళ్ళని మాత్రం యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనకి పప్పులో నీళ్ళు అవైలబుల్గా ఉన్నాయి. సో ఒక కప్పు మాత్రమే యాడ్ చేస్తున్నాను. నేను దాంతోపాటే చింతపండు పులుసుని కూడా వేసుకుంటున్నాను. కొంచెం సేపు నానబెట్టిన తర్వాత ఇప్పుడు ఒక సగం కట్ట కొత్తిమీరని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపి ఇప్పుడు మూత అనేది పెట్టేసుకొని ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు బాగా బాయిల్ అవ్వనివ్వాలి. లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ.
ఎక్కువ కూడా మగ్గిపోవద్దు, మళ్ళీ ఆనియన్స్ కొంచెం బ్రేక్ అవుతాయి. కొంచెం ఆనియన్స్ ఉడికేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేస్తున్నాను. ఈ స్టేజ్లో ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ముందే మనం రుబ్బి పెట్టుకున్న పప్పుని కూడా ఇందులో వేసుకొని జస్ట్ ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా అండ్ సూపర్గా ఉండే hotel style idli sambar ready అయిపోతుంది.
మీకు కూడా నచ్చింది ఆ sambar recipe అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.